ఓం గం గం గణాధిపతయే నమః. మిత్రులందరికీ ఈరోజు ఒక యాత పని, అంటే ఒక యోగం. కట్టిన సవీరం 50 గ్రాములు, కట్టిన ఇంగ్లీకం 50 గ్రాములు, కట్టిన తాలకం 50 గ్రాములు. ఈ మూడు వస్తువులు కలిపి నూరిన తరువాత బాగా పొడి అవుద్ది. అన్నీ కలిపిన అయితే పొడి అయిద్ది. ఈ పొడిలో ఏపాకు ఇగుర్లు దంచి దాంతో రసం తీయాలి. ఆ రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఏపకాయలు, ఏప పువ్వు, ఈ మొత్తం ఈ మూడు సమతూకాలుగా పసురు తీసుకోవాలి. నూరుకొని దంచేసి ఆ పసురు తీసి ఈ పొడి పైన మనం పొడులు వచ్చినాయి కదా, ఏంటి సవీరము, ఇంగిలీకము, తాలకం వచ్చినాయి కదా, ఇవన్నీ ఆ పొడి మొత్తం ఈ పసురు కలిపి బిల్లగట్టి బాగా ఆరనిచ్చేసి ప్రమిదలో పెట్టి సీల్ చేసి 30 పిడకల పుటమేయాలి. వేసిన తరువాత దాన్ని బాగా చూసుకొని పుటం అయిపోయిన తర్వాత కారం గల్ల సున్నమైద్ది. మంచి కారము శారము గల్ల సున్నమైద్ది. ఈ సున్నాన్ని 10 గ్రాములు ఎండి కరిగించి ఒక 10 గ్రాములు ఎండికి గ్రాసం వేయాలి. ఎంత? 10కి 10 గ్రాసం వేయాలి. గ్రాసం ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకొని బుడ్డి దించండి. 10 గ్రాములు బుడ్డి దించిన తర్వాత అది ఎత్తుకోండి. అది తీసుకున్న తర్వాత తామ్రం 1 గ్రాము వేసి మళ్ళా కరిగితే అది మీరు అనుకున్నది వచ్చేస్తుంది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Okay, thank you.